అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ @naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మంగళగిరిలో నారా లోకేష్ గారు, కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పథకాల గురించి క్లారిటీ ఇచ్చారు. రైతు భరోసా 20,000 ఇస్తాం గ్యారంటీగా, ప్రతి ఆడబిడ్డకి 1,500 రూపాయలు నెలకి ఇస్తాం. ఆల్రెడీ ఉచిత ఇసుక విధానం అమలు చేశాం. అలాగే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పాం, అది కూడా అమలు చేస్తాం. తల్లికి వందనం కింద చదువుకున్న ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పాం, అది కూడా చేస్తాం. ఇలా చెప్పిన ప్రతి పథకాన్ని అమలు చేస్తాం. డిఎస్సి పథకాన్ని, డిఎస్సి జాబ్లు డిఎస్సి రిలీజ్ చేసాం, ఫస్ట్ సంతకంలో పెట్టాం. దాని విధి విధానాల్లో రూపకల్పన జరుగుతుంది, నోటిఫికేషన్ తొందరలోనే ఇస్తాం. ఇలా ప్రతి పథకం మీద పక్కా క్లారిటీగా వాళ్ళు చెప్పారు. అదే సమయంలో వైసీపీ ఫేక్ బ్యాచ్ పథకాల మీద, కూటమి ప్రభుత్వం మీద నిందలేసి జనాన్ని తప్పుదోవ పట్టించాలని చూస్తుంది. దయచేసి అవన్నీ నమ్మవద్దు అని చెప్పారు. వాళ్ళు చెప్పారంటే ఖచ్చితంగా చేసే వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా కేసులకు భయపడి మనం నెగ్గకపోతే మన కేసుల్లో జైలుకి వెళ్తామని భయపడి చూపించే ప్రేమ కాదు. వాళ్ళ మీద ఏం కేసులు లేవు, నిబద్ధత గల నాయకులు. వాళ్ళు చెప్పారు అంటే చేసే తీరుతారు. ఇది ఖచ్చితంగా 100% షూర్. దయచేసి ప్రతి లబ్ధిదారుడు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే తగిన ఫలితం దక్కుద్ది. అంతేగాని వైసీపీ చేసే ఫేక్ ప్రచారంలో మనం కూడా పాల్గొంటే కూటమి ప్రభుత్వానికి చాలా ఇబ్బంది, తద్వారా స్టేట్కి చాలా ఇబ్బంది, వచ్చే పెట్టుబడులు రావు. దయచేసి అందరూ గమనించండి.
ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు చెప్పిన ప్రకారం నిబద్ధత గల నాయకులు, ఏ కేసులు, ప్యూర్ వైట్ పేపర్ లాంటి నాయకులు వాళ్ళు. కాబట్టి ఇది నమ్మే తీరాలి. ఈ పథకాల క్లారిటీ గురించి వీడియో చేయాలనుకున్నాను, చేశాను. దయచేసి అందరూ గుర్తించండి, వెయిట్ చేయండి. మీ పథకాలు మీకు ఎక్కడికి పోవు. పక్కాగా 100% మీరు తీసుకున్న రోజుని మీ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం మాత్రమే వాళ్ళు చూస్తున్నారు, అంతే. ఇది ఫిక్స్. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.